ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఆగస్టు 7, 8, 9, 10 తేదీలలో కన్యా రాశి వారి తలరాత మార్చే వ్యక్తి వచ్చేసారండి. నెంబర్ 1గా మీరు ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదండి, కన్యా రాశి వారు నెంబర్ 1గా ఎదగబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పులు చూడబోతున్నారండి. మరి ఆ వ్యక్తి ఎవరు? వారి రాకతో మీ కన్యా రాశి వారి యొక్క జీవితం ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అసలు వీరు ఆ వ్యక్తి రాకతో ఎలా నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తారు? మీరు ఎలా నెంబర్ 1గా ఎదగబోతున్నారు? అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలేంటి? అలాగే మీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే అంత అనుకూలంగా ఉంటుంది. ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2, మొత్తం 9 పాదాలు కన్యా రాశి పరిధిలోకి వస్తాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. కన్యా రాశి వారి జీవితంలో నుండి తలరాతను మార్చే వ్యక్తి ఆగస్టు 7 నుంచి రాబోతున్నారండి. వీరు నెంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా సహాయపడబోతున్నారు. కన్యా రాశి వారి జీవితం తలరాతను మార్చే వ్యక్తి ఎవరో రాబోతున్నారు. వీరికి వారి ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి అంటే రేపటి రోజున మీ జీవితంలో మీరు ఊహించని జీవితాన్ని చూస్తారండి. ఇన్నాళ్ళుగా పడిన కష్టాలు, సమస్యలు ఇక ఊహించినట్టే. మరి వాటికి ఆ వ్యక్తి ఎలా కారణమవుతారు? ఈ కన్యారాశి వారి జాతకులు ఆ వ్యక్తి వల్ల ఎలా మహా అదృష్ట జాతకులు మారబోతున్నారు? అలానే వీరు కోరుకున్నవన్నీ కూడా ఏ విధంగా జరిగి తీరుతాయండి? ఇవన్నీ కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకోబోతున్నామండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ వ్యక్తి రాక వల్ల మీరు మహా అదృష్ట జాతకులుగా చెప్పుకోవచ్చు. ఇక నుంచి మీకు అన్నీ కూడాను మంచి రోజులే. ఈ రాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా జ్ఞాపక శక్తి అనేది ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒకసారి మాట్లాడితే ఖచ్చితంగా కూడా దాని గురించి మళ్ళీ చెప్పేటప్పుడు ఫుల్ పోకుండా చెప్తూ ఉంటారు. ఈ రాశి గల వారు మంచి చెడు ఆలోచించిన తర్వాత మాత్రమే కార్యసాధన చేస్తారని చెప్పవచ్చండి. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. అంటే దాంట్లో ఎక్కడ కూడా స్వార్థం అనేది మనకు కనిపించదు కూడా అండి. ఈ మంచి లక్షణాల కారణంగానే మీరు మంచి పొజిషన్లో ఉంటారని చెప్పుకోవచ్చు. నిస్వార్థంగా ఆ పనిని చేసి చూపిస్తారని కూడా చెప్పవచ్చండి. ఎలాంటి ఆశ లేకుండా పనులన్నీ చక్కగా పూర్తి చేయడం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అని కూడా చెప్పుకోవచ్చు. తమ యొక్క ఆలోచనలను ఇతరులకి ఎవరికి కూడా ఈ కన్యరాశి జాతకులు తెలియనివ్వరండి. తమ గోప్యంగా ఉంచుతారు. ఒక రకంగా చెప్పాలి అంటే వీరు చేసే పనులు ఎవరికి కూడా తెలుసుకోకూడదు అనేటువంటి మనస్తత్వం ఉంటుంది. వీరు చేసే ప్రతి పనిని కూడా గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు.
ఈ కన్యా రాశి వారు ఏంటంటే సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారండి. అలానే ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారని కూడా చెప్పవచ్చు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాప్యం చేస్తారండి. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల కాదని కూడా చెప్పుకోవాలి. ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అంటే ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తుంటారు. ఇలా వీరు నిర్ణయాలు తీసుకోవడం ఆలస్యం చేయడం వలన కొన్నిసార్లు ఏంటంటే సమస్యలు కూడా కొన్ని తెచ్చుకుంటారు. కొంత ఆచితూచి వీరు అడుగులు వేస్తూ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం అవి ఖచ్చితంగా ఫలిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. కన్యా రాశి వారు ఏంటంటే ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడతారండి. ఎక్కువగా అంటే ఇంటి భోజనం మాత్రమే కాదు, బయట ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలానే వీరి యొక్క నిరంతరం ప్రయత్నాలు అయితే విజయాల దిశగానే వెళ్ళడానికి మాత్రమే ఉంటాయండి. వాటిల్లో వీరు సక్సెస్ని అందుకుంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవలేని పరిస్థితులు కూడా ఎదురవుతాయి. ఒక పనిని మొదలు పెడితే దానిని ఖచ్చితంగా కూడా చేద్దామని చెప్పినా కూడా ఎన్ని రకాల లేకపోతే ఈ కన్యరాశి వారి దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల అవి ఖచ్చితంగా అలాగే సాపిగా సాగే పరిస్థితులు కూడా ఉన్నాయండి. వీరికి అంటే ఆవేశం ఎక్కువ అండి. ఇతరులు రెచ్చగొడితే చాలా రెచ్చిపోయే స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనివల్ల మీరు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ కన్యా రాశి వ్యక్తులు సాంకేతిక విద్యలో కానీ విద్య వైద్యలో కానీ బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చండి. కాబట్టి మీలో ఉన్న ఆ ఆవేశాన్ని తగ్గించుకొని ప్రయత్నం చేయండి. ఎవరైనా కానీ ఏదైనా చేస్తే దాన్ని ఎంత నిజముందా లేదా అని గ్రహించాలి. అలానే ప్రజా సంబంధాలు చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయడంలో వీరు దిట్టులని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదండి. కుటుంబానికి కూడా సంబంధించిన విషయాల్లో కూడా చూసుకున్నట్లయితే కనుక కొన్ని విషయాల్లో వీరిని అటు ఇటుగా ఒడిదుడుకుల లోనై ఉంటారు. అంటే ఎత్తు పొలాల్లో ఉన్నప్పటికీ కూడా చాలా కొంత సమయంలోనే వాటి నుండి బయటపడతారు. అవన్నీ కూడా సర్దుకునేలా చేసుకోగలుగుతారు. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరమో వీరి చేతికి ఆ డబ్బు అనేది అస్సలు అందదండి. కానీ వీరికి ఆ అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు చాలా చక్కగా వీరి చేతి నిండా కూడా ఉంటుంది. అవసరానికి డబ్బు అనేది వీరి దగ్గరే ఉండదండి. కానీ వీరికి ఏదైనా సరే అవసరంలో అంటే వీరు అవసరానికి సొమ్ము సర్దుబాటు చేసి ఇతరుల యొక్క సక్సెస్ కూడా ఈ కన్యా రాశి వారు కారణం అవుతారని చెప్పవచ్చు. అదేవిధంగా పూర్వజన్మల పుణ్యఫలం కన్యా రాశి వారి జీవితంలోకి తలరాత మార్చేటువంటి వ్యక్తి రావడం, ఈ వ్యక్తి రాక వలన మీరు తొందరలోనే నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తున్నారండి.
నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి యొక్క రాక వల్ల మీ జీవితంలో మీరు ఎనలేని ఆర్థిక సంపదను కూడా సంపాదించుకోగలుగుతారు. గత 2-3 సంవత్సరాల నుంచి మీరు పడిన కష్టాలు, సమస్యల నుంచి మీరు విముక్తి కలిగి ఇక నుంచి కూడా మీకు అన్నీ కూడా మంచి రోజులేనండి. ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో సక్సెస్ మీదేనండి. ఆ వ్యక్తి యొక్క రాక అన్ని విధాలుగా కూడా మీకు చాలా చక్కగా మీ జీవితానికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అతడి వల్ల టోటల్గా మీ జీవితం అంతా కూడా చేంజ్ అవుతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే వారు ఎవరో కాదండి, మీ మంచి కోరేటువంటి చాలా మంచి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి. వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు మీకు చాలా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు రాబడి అనేది పెరగడం, ఆదాయ మార్గాలు పెరగడంతో పాటుగా కనుక వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చండి. మీ ఇంట్లో డబ్బుకనేది ఏ లోటు రాకుండా ముఖ్యంగా కన్యా రాశి వారి జీవితంలోకి రేపటి రోజు నుంచి ఎన్నో కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయండి. మీ జీవితం అనేది చాలా వినూతంగా మారబోతుంది. ఇదంతా జరగడానికి కారణం ఆ వ్యక్తి. అతడు మీ ఉద్యోగం చేసే ఆఫీసులో పంటే మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో కావచ్చండి, మీరు వ్యాపారం చేసే భాగస్వాములు అవ్వచ్చు, అంటే ఆ ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు కావచ్చు, ఉద్యోగం వచ్చేటువంటి ఆ టైంలో కావచ్చు, లేదంటే మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు, అంటే జర్నీలో కూడా మనకు చాలా తారసపడుతూ ఉంటారండి. ఒక్కొక్కరు మనతో లైఫ్ లాంగ్ జర్నీ చేస్తారు కూడా. అలానే ఆన్లైన్లో పరిచయం కావచ్చు. అసలు ఎలా జరుగుతుందో, ఏ క్షణాల్లో మీకు ముడిపడుతుందో తెలియదు, కానీ వీళ్ళతో జర్నీ మాత్రం జీవితాంతం సాగుతుంటుంది. కొంతమందికి ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, లేదా మీ బిజినెస్ పార్ట్నర్ రూపంలో కావచ్చు, లేదంటే మీ కన్యా రాశి వారంటే మీరు దగ్గర పనిచేసే వ్యక్తి కూడా కావచ్చు. ఎలా అయితే ఈ వ్యక్తి మీ జీవితం యొక్క రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే కన్యా రాశి వారి జీవితంలోకి ఈ వ్యక్తి రావడం జరుగుతుందో ఖచ్చితంగా అప్పుడే వీరి యొక్క తలరాతను మార్చబోయేటువంటి అవకాశాలన్నీ కూడా మొదలవుతాయి. ఈ యొక్క కన్యా రాశి వారు నెంబర్ 1గా ఎదగడానికి అది మీకు చాలా వరకు కూడా సపోర్ట్ చేస్తారు. చేసే ప్రతి పనిలో కూడా మీరు అన్ని విధాలుగా కూడా తోడుగా ఉంటారండి. ఇక ఒక్క మాటలో చెప్పాలి అంటే సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుందండి. మీరు చేసేటువంటి వ్యాపారంలో మీకు తెలియనటువంటి ఎన్నో విషయాలను వాళ్ళను చెప్తూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చే సలహాలు కావచ్చు, చూసిండు మీకు చాలా వరకు కూడాను మిమ్మల్ని ముందుకు దూసుకొని వెళ్ళే విధానంగా ఉంటాయి. జీవితం అంటే ఏంటో వారి యొక్క మాటల వల్ల కూడా మీకు తెలుస్తుందండి. అంటే ఇన్నాళ్ళుగా మీరు ఏ పని చేసినా కలిసి రావటం లేదని ఎన్నో రోజులుగా బాధపడుతూ మీలో మీరు కుమిలిపోతున్నారు. మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఎలా మాట్లాడాలి అని, అలాంటి ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలాంటి మాట్లాడకూడదు, ఎవరితో ఎలా మెదలాలి, ఏ విధంగా నొచ్చుకుంటారు, నొచ్చుకోకుండా మనం పని పూర్తి చేయించుకోవాలి. ఇలా అన్ని విధాలుగా ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి వల్ల చక్కటి వల్ల బోధిస్తారండి. ఆ నూతన వ్యక్తి మాటలు ఈ రోజు వారి జీవితంలో చాలా వరకు కూడా ప్రభావాన్ని చూపిస్తారని చెప్పుకోవచ్చు. అందువల్ల చేసేటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో కూడా మీరు అద్భుతంగా రాణిస్తారండి. 3 పువ్వులు 6 కాయలుగా మీ జీవితం అనేది రేపు సాగబోతుంది. అలానే ఉద్యోగ రంగంలో చూస్తే గనక బ్రహ్మాండమైనటువంటి పురోభివృద్ధిని మీకు కనిపిస్తుందండి. ప్రమోషన్స్ కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు కూడాను ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అంటే ఒక ప్రమోషన్స్ ఊహించని విధానంగా ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలోకి రావడం, మీరు నిజంగా ఈ పర్సనల్ని లక్కీ పర్సన్గా చెప్పుకోవడానికి చాలా వరకు కూడా దోహదపడుతుంది. వ్యాపారంలో మీరు ఊహించిన దానికంటే కూడా చాలా ఎక్కువ లాభాలు వస్తాయండి. ఒక్కొక్కసారి మన జీవితం ఏంటంటే ఒక్కొక్కసారి మన కింద పడిపోయిన దానికైనా సరే పైకి లేవాలైనా సరే ఒక అదృష్ట గడియలు మొదలవుతున్నాయి. ఆ గడియలు మీకు ఇక నుంచి ఈ శ్రావణ మాసంలో మొదలయ్యాయని చెప్పుకోవచ్చండి. వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా విరజిల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారండి. అలాగే విద్యార్థులకు కూడా పోటీ పరీక్షలో రాణిస్తారు. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయితే సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. మీరు ఏ స్కూల్లో అయితే మీకు సీట్ కావాలని కోరుకుంటున్నారో అదే స్కూల్లో మీరు కోరుకుంటున్న విధానంగా మీకు ఆ సీటు వస్తుంది. అలాగే ఒకటో రెండో మీకున్న వ్యక్తిగత సమస్యల విషయంలో కూడా వాటి పరిష్కార దిశగా మిమ్మల్ని నడిపిస్తారండి. ఆ సమస్యల నుంచి కూడా కన్యా రాశి వారు భయపడిపోతున్నప్పుడు కూడా మీకు ఆ వ్యక్తి ధైర్యంగా ఉండి తన యొక్క సలహాలతోటి సూచనతోటి ముందుకు నడిపించి ఆ సమస్య నుంచి కూడా మిమ్మల్ని బయటపడేస్తారు. ఆర్థిక సమస్యలు, కుటుంబ జీవితంలో వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు కూడా మీకు బాగా కనిపిస్తూ ఉన్నాయండి. ఇక నుంచి మీకు అన్నీ కూడా మంచి గడియలండి. మీరు దేనికి కూడా దిగులు పడనవసరమే లేదు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి వారి యొక్క కళ అనేది నిజం కాబోతుంది. ఇప్పుడు చెప్పవచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు ఏవైనా ఉంటాయి. ఈ చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా మీకు ఆనందం, శాంతి, శ్రేయస్సు మీ సొంతం కాబోతుంది. అలానే మీ జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా ఆస్తి కలిసి రావడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు కూడా చక్కచక్క అభివృద్ధి చెందడానికి ప్రారంభిస్తాయండి. అలానే డాక్టర్స్ కానీ లాయర్స్ ప్రతి ధర వృత్తి నిపుణులకు మంచి డిమాండ్ కూడా పెరుగుతుంది. అలాగే తల్లి తండ్రి మీ నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. శుభవార్తలు వినడం అనేది జరుగుతుందండి. అలాగే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నాలు చేస్తే చాలండి, పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. ఒక మాటలో చెప్పాలి అంటే కన్యా రాశి వారికి ఆ కొత్త వ్యక్తి పరిచయం కావడం మిమ్మల్ని ఒక రకంగా మహా అదృష్ట జాతకులా మార్చిందని చెప్పొచ్చు. డబ్బు మీ ఇంట్లో నాటి మారుతుంది. కోరుకున్నవన్నీ మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరగడం వల్ల మీరు ఆ వ్యక్తిని ఎటువంటి సందేహం లేదు. ఆరోగ్య సమస్యల నుంచి కూడా మీరు కోరుకోవడంతో పాటు ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. శత్రువులు మీరు విజయం సాధిస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా మార్చుకుంటారు కూడా. మీ జీవిత భాగస్వామి యొక్క సహాయం, సలహా, సహకారం కూడా పూర్తిగా లభిస్తూ ఉంటున్నాయి కూడా. అంటే మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కూడా అవన్నీ కూడా సర్దుకుంటాయని చెప్పుకోవచ్చు. మంచి ప్రయోజనాలు పొందే యోగం కూడా ఉంది. అలాగే కన్యా రాశి వారికి శివ ఆరాధన ఎంతో మేలు చేస్తుందండి. ప్రతి రోజు హనుమాన్ చాలీసా పఠించడం, సోమవారం శివయ్యకి అభిషేకం చేయడం, ఆ శివయ్య అనుగ్రహంపై మీపై ఎల్లవేళలా ఉంటాయండి. మరి ఇవన్నీ కూడా జరగడానికి అసలు మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి మీకు జీవితాన్ని ఏ విధంగా ప్రభావం చూపిస్తున్నారు అనేది మీరు తెలుసుకున్నారు కదా. మరి ఆ ఆగస్టు 7 నుంచి మీ జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, అలానే ఎలా రాబోతూ, అలాగే మీకు ఇన్ని మంచి రోజులు రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవుతున్నారు, ఇలా కన్యా రాశి జాతకులకు సంబంధించిన చాలా విషయాలకి ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు కదండి. అలానే మరెన్నో శుభ ఫలితాలు పొందాలి అంటే కనుక మీకు వీలైనంతలో మీకు శక్తి మేరకండి పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఈ శ్రావణ మాసంలో మీరు ఎన్ని పుణ్యకార్యాలు చేస్తే అంత మంచి జరుగుతుంది. మీ కుటుంబం ఎల్లవేళలా ఆ శివయ్య యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. మరి చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కన్యారాశి జాతకులు దయచేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాతృ నమః. ధన్యవాదాలు.